వార్ టూ టీజర్ విడుదలైనప్పటి నుండి సోషల్ మీడియాలో దీని గురించి చర్చ బాగా జరుగుతోంది. ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈ టీజర్ అందుకోలేదు. ఒప్పుకోవడానికి కాస్త కఠినంగా అనిపించినా కూడా ఇదే నిజం. విజువల్ ఎఫెక్ట్స్ విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకుని ఉండే బాగుండేది అని అంటున్నారు ఎన్టీఆర్ అభిమానులు. పైగా ఆయన పుట్టినరోజు ఇంకో హీరోని ఎలివేట్ చేస్తూ టీజర్ విడుదల చేయడం ఏంటి అని అడిగే వాళ్ళు కూడా లేకపోలేదు. హృతిక్ రోషన్ వాయిస్ ఎవరితో హృతిక్ రోషన్ వాయిస్తో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలివేట్ చేసుంటే బాగుండేది. కానీ ఇక్కడ చూస్తేనేమో ఎన్టీఆర్ ఇంకో హీరోని ఎలివేట్ చేస్తున్నాడు. పైగా టీజర్లో ఎన్టీఆర్తో పోల్చితే హృతిక్ షాట్స్ చాలా అద్భుతంగా కట్ చేశారు. కావాలని ఎన్టీఆర్ను సైడ్ హీరోలా చూపించారు అంటూ ఆయన ఫ్యాన్స్ కూడా యష్ రాజ్ ఫిల్మ్స్ మీద కోపంగా ఉన్నారు. అయితే అది బాలీవుడ్ సినిమా, ఆ యూనివర్స్లో హృతిక్ రోషన్ మెయిన్ హీరో, ఎంతైనా వాళ్ళ హీరో కాబట్టి అతన్నే ఎక్కువగా హైలైట్ చేస్తారు అనేది కొందరి భావన. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, కానీ అస్సలు సమస్య మాత్రం ఇక్కడే మొదలైంది. టీజర్లో ఎన్టీఆర్ లుక్స్, హైట్ మీద కూడా బాలీవుడ్లో కొందరు బాగా ట్రోలింగ్ చేస్తున్నారు. తనను తాను ప్రముఖ రివ్యూ రైటర్, ప్రొడ్యూసర్ అని చెప్పుకునే కమల్ ఆర్ఖాన్ వేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ను దారుణంగా అవమానించాడు ఈయన. టీజర్లో హృతిక్ రోషన్ పక్కన ఎన్టీఆర్ చాలా పొట్టిగా ఉన్నాడని, అలాంటి హీరోను సినిమాలో ఎందుకు తీసుకున్నారు అంటూ ట్వీట్ చేశాడు. అంతేకాదు ఎన్టీఆర్ మీద ఇంకా చాలా దారుణమైన కమెంట్స్ చేశాడు. నార్త్ ఆడియన్స్ మాత్రమే కాదు, సౌత్లో కూడా చాలా మంది వార్ టూ టీజర్ మీద నెగిటివ్ కమెంట్స్ చేస్తున్నారు. అయితే వీటిని అంతే ధైర్యంగా తిప్పికొడుతున్నారు అభిమానులు. బాలీవుడ్లో ఎంతమంది హీరోలు ఉండగా ఏరికోరి మా ఎన్టీఆర్ను హీరోగా తీసుకున్నారు. ముందు దానికి మీరు సంతోషపడండి, మీ హీరోలకు రాని అవకాశం మా హీరోకు వచ్చిందని కుళ్ళుకోకండి అంటూ కౌంటర్ వేస్తున్నారు తారక్ ఫ్యాన్స్. రేపు సినిమా విడుదలైన తర్వాత చూడండి, హృతిక్ రోషన్తో సమానంగా మా హీరో స్క్రీన్ మీద షేక్ చేస్తాడంటూ విమర్శలు చేసే వాళ్లకు తమదైన శైలిలో సమాధానమిస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. ఏదేమైనా కూడా వార్ టూ టీజర్ చాలా చర్చలకు దారితీస్తోంది. ఆగస్టు పద్నాలుగున సినిమా విడుదల కానుంది. జూలై మూడో వారం నుండి ఈ సినిమా ప్రమోషన్స్ కోసం ముంబై వెళ్తున్నాడు ఎన్టీఆర్. హృతిక్ రోషన్తో కలిసి దేశం మొత్తం ప్రమోషనల్ టూర్ చేయనున్నాడు. ఈ సినిమా ఎన్టీఆర్ కెరియర్కు కూడా కీలకం. ఇది గాని హిట్ అయిందంటే జూనియర్ ఎన్టీఆర్కు బాలీవుడ్లో కూడా మార్కెట్ బాగా జరుగుతోంది. అది నెక్స్ట్ ఆయన చేయబోయే తెలుగు సినిమాలకు బాగా వర్కౌట్ అవుతుంది. ప్రస్తుతం డ్రాగన్, దేవర టూ సినిమాలు చేస్తున్నాడు ఎన్టీఆర్. మరి వార్ టూ సినిమాతో బాలీవుడ్లో ఎన్టీఆర్ ఎంతవరకు మ్యాజిక్ చేస్తాడో చూడాలి.